Welcome to V M Rayalaseema mother food vlogs. ఇవాల్టి మన స్పెషల్ అండ్ సింపుల్ రెసిపీ పల్లీ పకోడీ. ఇది ఒక మంచి టైంపాస్ స్నాక్ ఐటెం. బయట సూపర్ మార్కెట్స్లో, బేకరీలో నుంచి తెచ్చుకొని తింటుంటాం కదండి. సో పల్లీ పకోడీని ఇంట్లోనే క్రిస్పీ క్రిస్పీగా, కారం కారంగా అదే టేస్ట్తో ఎలా చేసుకోవాలో ఇవాళ చూపిస్తాను. చాలా సింపుల్ అండి. జస్ట్ టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లోనే ఈ పల్లీ పకోడీని ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే వీటిని చేసుకున్నాక మనం స్టోర్ చేసి పెట్టుకున్నా కూడా ఫిఫ్టీన్ డేస్ పాటు ఫ్రెష్గా ఉంటాయి. మరి లేట్ చేయకుండా ఈ రెసిపీని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసి ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ప్రాసెస్ చూద్దాం. ఈ పల్లీ పకోడీని తయారు చేసుకోవడానికి ఫస్ట్ మిక్సింగ్ బౌల్లో ఒక కప్పు పల్లీలు, అందులోనే రుచికి సరిపడా salt, one tablespoon garam masala, one tablespoon కారము, పావు కప్పు శనగపిండి, పావు కప్పు బియ్యపిండి, అరదబ్బ నిమ్మరసం పిండుకొని మసాలా అంతా పల్లీలకు పట్టేలా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక కొన్ని కొన్నిగా నీళ్లు చల్లుకుంటూ మిక్స్ చేసుకోవాలి. నీళ్ళు ఎక్కువ పట్టవండి. ఇలా స్ప్రింకిల్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. చాలా గట్టిగా కలుపుకోవాలి. లూజ్గా పిండిని కలిపితే పల్లీల పైన ఉండే మసాలా మొత్తం విడిపోతుంది. చూడండి, ఇలా నేను చూపించినట్టు కలిపి పక్కన ఉంచాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టి ఖచ్చితంగా ఆయిల్ బాగా వేడెక్కాక మాత్రమే లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని పల్లీలని పొడి పొడిగా ఆయిల్లో వేసుకోవాలి. వేసుకున్న వెంటనే గరిటె పెట్టేయకండి. ఓ నిమిషం తర్వాత మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని క్రిస్పీగా అయ్యేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. వీటిని మీరు హై ఫ్లేమ్లో డీప్ ఫ్రై చేస్తే పైన కోటింగ్ చక్కగా వేగుతుంది, లోపల పల్లీలు పచ్చిగా ఉండిపోతాయి. అలానే లో ఫ్లేమ్లో డీప్ ఫ్రై చేసుకుంటే ఆయిల్ ఎక్కువగా పీలుస్తుంది. కాబట్టి జాగ్రత్తగా టైం తీసుకొని మీడియం ఫ్లేమ్లోనే డీప్ ఫ్రై చేసుకోండి. ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రాగానే ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలాగే పల్లీలన్నీ డీప్ ఫ్రై చేసుకొని లాస్ట్లో కరివేపాకు వేసి ఫ్రై చేసి పల్లీల్లో వేసి మిక్స్ చేసి సర్వ్ చేసుకోవడమే. వేడి మీద కాస్త మెత్తగా ఉండొచ్చు, చల్లారాక క్రిస్పీగా అవుతాయి. మీరు ఈ పల్లీ పకోడీని ఎప్పుడు చేసినా పర్ఫెక్ట్ టేస్ట్ రావాలంటే మా టిప్స్ ఫాలో అవ్వండి. ఇందులో రుచి అంతా వీటిని డీప్ ఫ్రై చేయడంలోనే ఉంది. ఏంటండి, నచ్చాయా? మరి మీరు కూడా లేట్ చేయకుండా ట్రై చేసి మీ పిల్లలకి స్కూల్ నుంచి రాగానే సర్వ్ చేయండి, బాగా ఇష్టపడతారు. ఇంట్లో ఒక్కరే ఉండి ఏం తోచినప్పుడు ఇలా ట్రై చేసి ఒక బౌల్లో వేసుకొని తింటే బాగా టైంపాస్ అవుతుంది. అలాగే మీరు ట్రై చేసిన ఆ రెసిపీ పిక్ని మా ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవుతూ నాకు ట్యాగ్ చేయండి. మమ్మల్ని ఇలాగే ముందుకు నడిపిస్తారని ఆశిస్తూ thank you for watching our channel friends.